హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఉదయాన్నే నా రొటీన్ ఎలా ఉందనేది ఈరోజు వీడియో అయితే మాత్రం. ఈరోజు లేవగానే అయితే మాత్రం కుడితి నీళ్ళు ఉంటే తొట్లో పోసేసి బర్రెకి అయితే బొట్టేసేసాను. ఈరోజు ఎందుకో ఫస్ట్ ఆ పని చేద్దాం అనిపించింది, అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం బర్రె బొట్టేసేసాను. నేను పేడకల దగ్గరికి అయితే వెళ్ళలేదు. మామయ్య మా అత్త ఇద్దరు అయితే మాత్రం పేడకలు అయితే డకార్కి వేసారు. ఒక్క డకార్ అయితే వేసి వచ్చాను, రెండో డకార్కని అది పెట్టేశాను. అంతలోకి మా హస్బెండ్ వచ్చి ఎత్తుకు వెళ్ళాడు. అయితే మాత్రం బర్రెల నీళ్ళకి ఇప్పేసి ఒళ్ళు అయితే కడిగేసాను. ఒళ్ళు కడిగేసి మూడింటికి అయితే మాత్రం కట్టేసాను గుంజల దగ్గర అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చి మన డ్యూటీ ఏముంది అందరూ తెలిసిందే కదా రోజుట్లాగే. ఇంకా అయితే మాత్రం బుజ్జితోనైతే ఇప్పేసి పాలైతే తీసుకున్నాను బర్రె దగ్గర అయితే. ఇంకా ఇంకా తలా బర్రెలకైతే మాత్రం తలా ఒక మేత గడ్డి అయితే వేసాను గాలలో. ఈరోజు ఉదయాన్నే నా బర్రెల దగ్గర రొటీన్ అయితే ఇదే. ఇంట్లో పని అంటే ఎప్పట్లాగే కదా, మామూలుగానే ఇంట్లో రోజు డైలీ ఇలా ఇంట్లో చేసుకుని వెళ్తే. కోడి కాసేపు ఆగొచ్చు కదా, నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడే అరవాలా నీకు కూడా? మాకు ఎప్పుడో తెల్లారింది, నీకు ఇప్పుడే తెల్లారిందేమో, కాసేపు ఆగట్లా. కోడి మాట వస్తే మర్చిపోయాను చెప్పడము. రెండు పుంజులు ఉన్నాయి కదా, వాటిలో పుంజునైతే ఈ మధ్య అమ్మేశాము. కాస్ట్ ఎంత అంటే కొంతమంది ఎక్కువ అంటారు, కొంతమంది తక్కువ అంటారు. కాస్ట్ అనేది ఎంత అనేది అయితే చెప్పలేదులేండి ఎందుకు కానీ. ఓ దాన్ని అయితే అమ్మాము, ఇంకో దాన్ని కూడా అడిగారు కానీ ఇంకో దాన్ని అయితే ఉంచుకుందామని చెప్పేసి. ఎలా సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి వచ్చినప్పుడు నాటుకోడి కోసుకోవాలి కదా, అందుకని చెప్పేసి అయితే ఒకదాన్ని అయితే ఉంచేసుకున్నాము, ఒకదాన్ని అయితే మాత్రం అమ్మేసాము. ఇంకా ఇంకంతే. కట్టేస్తే బర్రెలు లోపల కట్టేస్తాను, లేకపోతే మామయ్య ఎవరో ఒకరు కట్టేస్తారు. బర్రెలు లోపల కట్టేస్తే ఇంకా ఉదయం రొటీన్ అయితే అయిపోతుంది. ఇంకా అక్కడికి వరకు అయితే మాత్రం గడ్డి అయితే ఇదిగోండి. నేను దొడ్లోకి వెళ్ళలే ఈరోజు అసలు. మామయ్య వాళ్ళు తెచ్చేసారు, మా హస్బెండ్ ఎవరో తెచ్చారు కానీ నేను గుర్తు చూడలేదు, అమ్మ అయితే తెచ్చేసారు. బర్రీ నిందా అక్కండే కామెంట్ చేశారు కదా, ఏం లేదు ఇంకా అయితే మాత్రం ఇంకా రెండు మూడు రోజులు ఉండేటట్టుంది, తర్వాత ఈనేటట్టుంది. అంత అంతలోకి ఈనేటట్లేదు. ఇంకా కామెంట్స్ వచ్చాయి కానీ కామెంట్స్ మాట మర్చిపోయాను, ఏమేం కామెంట్స్ వచ్చాయో చూసుకోలేదు ఇంకా అయితే మాత్రం. ఇంకేమైనా కామెంట్స్ వస్తే వాటికైతే మాత్రం రేపు వీడియోలో అనేది ఏంటంటే కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో అయితే మాత్రం ఇంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.